Hello friends, welcome back to our channel. ఒక చిన్న పట్టణంలో నివసిస్తున్న ఒక మహిళ తన భర్తను కోల్పోయిన తర్వాత జీవన పోరాటం కోసం కూలీ పనులు చేయాల్సి వచ్చింది. ఆమెకు ఒక చిన్నారి బిడ్డ ఉండడంతో అతన్ని పోషించడం, చదివించడం, మంచి భవిష్యత్తు ఇవ్వడం అన్నది ఆమె ఒక్కరిపైనే ఆధారపడి ఉండేది. ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు సిమెంట్ మిక్సింగ్, ఇటుకలు మోసుకోవడం, ఇనుప కడ్డీలు కదిలించడం, ఇటువంటి కష్టమైన పనులు చేస్తూ జీవనాన్ని నెట్టుకొచ్చేది. కూలీ డబ్బు తక్కువై అయినా తన ఆత్మగౌరవాన్ని వదులుకోకుండా జీవిస్తోంది. అయితే ఒకరోజు నిర్మాణ స్థలంలో పనిచేస్తున్నప్పుడు కాంట్రాక్టర్ ఆమెతో చాలా అసభ్యంగా ప్రవర్తించాడు. వేతనం అడిగినప్పుడు మాత్రమే కాకుండా మహిళ అని బలహీనతగా భావించి అనుచితమైన మాటలు మాట్లాడాడు. భర్త లేని ఒక మహిళ అని ఎవరు అండగా ఉండరని భావించి దుర్వినియోగం చేయాలని ప్రయత్నించాడు. ఆ క్షణంలో ఆమె గుండెల్లో గాయమైన భయంతో మౌనం పాటించలేదు. తన కన్నీళ్లను తుడుచుకుని ధైర్యంగా నిలబడి అక్కడే ఉన్న మరో కార్మికులందరితో తనకు జరిగిన అన్యాయాన్ని బహిర్గతం చేసింది. మహిళా సంఘాలు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున స్పందించారు. వారు ఆ మహిళకు అండగా నిలిచి కాంట్రాక్టర్ను ప్రశ్నించింది. కొంతమంది మీడియా వ్యక్తులు కూడా ఈ విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చారు. చట్టపరంగా కూడా ఆ మహిళకు రక్షణ లభించింది. కాంట్రాక్టర్పై కేసు నమోదై అతన్ని శిక్షించడానికి చర్యలు మొదలయ్యాయి. ఈ సంఘటనతో ఆమెకు మాత్రమే న్యాయం జరగలేదు, సమాజానికి కూడా ఒక పెద్ద సందేశం వెళ్ళింది. ఒకే మహిళ అయినా తన గౌరవం కోసం ధైర్యంగా పోరాడితే సమాజం అండగా ఉంటుందని అందరూ గ్రహించారు. ఆ తర్వాత ఆ మహిళ కూలీ పనులు మానేయలేదు. కానీ సమాజంలో తన స్థానం పెరిగింది. ఆమెను అందరూ ధైర్యవంతురాలిగా గౌరవించడం మొదలుపెట్టారు. ఇతర మహిళలు కూడా ఈ సంఘటనను చూసి అన్యాయం ఎదురైతే నిశ్శబ్దంగా ఉండకుండా పోరాడాలని స్ఫూర్తి పొందారు. ఈ సంఘటన మనకు స్పష్టంగా చెప్పేది ఏంటంటే, ఒక మహిళ బలహీనురాలు కాదని, పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా తన గౌరవాన్ని రక్షించుకునే శక్తి ఆమెలో ఉందని. ఒకే మహిళ కార్మికురాలు పోరాటం, ఆమె ఆత్మగౌరవం కోసం తీసుకున్న ధైర్య నిర్ణయం సమాజంలో మార్పుకు దారితీసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.